స్వాతంత్ర సమరయోధుల సో నా అయితే స్వాతంత్ర సమరయోధుల పేరు తెస్తాం ఇప్పుడు ప్రధానమంత్రి గారి పేరే ఉంది ఎక్కడ కోరు మీరు చూడండి కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ఇప్పుడు నరేంద్ర మోదీ జల్ జీవన్ మిషన్ ఉండదు ప్రధానమంత్రి జల్ జీవన్ ఇట్ ఈస్ ఇట్ సిగ్నిఫర్స్ ఇట్ ట్స్ ప్రధానమంత్రి నేమ్ విల్ బి కెప్టన్ కాదు మనకు వచ్చేటప్పటికి అంటే ఇది అది ఒక ప్రాక్టీస్ అయిపోయింది నాకైతే అది ఇష్టం ఉండదు నా పేరు మీద ఎప్పుడు పథకాలు ఉండకూడదు మనకు ఎవడో ఎవరైతే ఆధారపోతామో ఈ నెల ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావానికి మూలకారకుడు పొట్టి శ్రీరాములు గారు వాళ్ళని మనం గుర్తించుకోవాలి కానీ పవన్ కళ్యాణ్ వాళ్ళు వస్తుండారు వెళ్ళిపోతుండారు మనం గుర్తుంచుకో గుర్తుపెట్టుకోవాల్సింది పొట్టి శ్రీరాములు గారిని ఇలాంటి మహాన్ భావాలను పెట్టుకోవాలి బూర్గుల రామకృష్ణారావు గారు రెండు రాష్ట్రాలు ఏకం అవడానికి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవి త్యాగం చేసిన వ్యక్తి అలాంటి వ్యక్తుల్ని మనం గుర్తించాలి గౌరవించాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఆంధ్ర హైవే ఉందనుకుంటున్నాం మనం ఏం చేయాలి బూర్గుల రామకృష్ణారావు హైవే పెట్టాలి దాన్ని అలాంటివి పెడితేనే కదా సరైన సంకేతాలు పంపినట్టు అవుతుంది నేను మటుకు వ్యక్తిగతంగా నా పేర్లు పెట్టుకుని నాకు ఇష్టం